తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం దూబచర్ల గాంధీ కాలనీలో ఉన్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఈ రోజు తెల్లవారుజామున గుర్తు తెలియని వ్యక్తులు చెప్పుల దండలు వేసి అవమానపరిచిన నిందితులను గుర్తించి కఠినంగా శిక్షించాలని దుర్గి మండలం ముటుకూరు గ్రామానికి చెందిన దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుక్కపూడి ప్రసాద్ ప్రభుత్వాన్ని ఆదివారం ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. ఇది దుర్మార్గమైన చర్య అని, ఇలాంటి సంఘటనలకు పాల్పడిన వారిని గుర్తించి నిందితులను కఠినంగా శిక్షించాలన్నారు.
నా పేరు కుక్కమూడి ప్రసాద్ అండి. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకుడిని, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు తెల్లవారుజామున తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం దూబచర్ల గ్రామంలోని గాంధీ కాలనీలో ఉన్నటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు చెప్పులు దండ వేసి అవమానపరచడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం తరఫున ఖండిస్తున్నాం. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక కులానికో మతానికో వర్గానికో సంబంధించిన వ్యక్తి కాదు. అంబేద్కర్ గారి విగ్రహాన్ని అవమానపరచడం అంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా అవమానపరచడమేనని, ఇలాంటి సంఘటనలకు పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం అధికారులు గుర్తించి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలి. ఎక్కడైతే ఈ రాష్ట్రంలో దేశంలో అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్నాయో ఆ ప్రాంతంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. అలాగే అంబేద్కర్ గారి విగ్రహానికి రక్షణ కల్పించాలి. అలాగే పోలీసు వారి నిఘా కూడా అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్న చోట ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, వెంటనే ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, అధికారులు స్పందించాలి. ఇలాంటి సంఘటనలు పాల్పడిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై హింద్, జై అంబేద్కర్.